హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel me crazy Bhavana. ఇంకా ఈ వీడియో ఏంటంటే లాస్ట్ 4 డేస్ బ్యాక్ అనమాట, నేను ఒక ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. అది మనం ధనుర్మాసం ముగ్గులు వేసుకుంటాం కదా, అవి ఇంట్లో ఉండే వేస్ట్ బాటిల్ని యూస్ చేసి మనం ఎలా వేసుకోవచ్చు అనేది అయితే ఆ వీడియో అయితే పెట్టాను ఫ్రెండ్స్. దానికి కామెంట్స్ అయితే చాలామంది, అక్క మీరు ఆ బాటిల్స్ని ఎలా తయారు చేశారు, ఒకసారి వాటికి హోల్స్ ఎలా పెట్టుకున్నారు అనేది కొంచెం చూపించరా అని చెప్పేసి చాలామంది కామెంట్స్ అయితే పెట్టారనమాట. వాళ్ళందరి కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే నేను యూట్యూబ్లో చూసి చేసే వాళ్ళందరూ గిరక ముగ్గులతో వేస్తున్నారు కదా, ఆ గిరక అనేది మనకి దగ్గరలో ఉన్న షాపుల్లో అయితే దొరకదండి. సరే నేను కూడా అది దొరికిద్దేమో చూద్దామని చెప్పేసి అయితే బయట షాపుల దగ్గరికి అయితే చాలా షాపుల్లో కూడా అడిగాను. కానీ అది కేవలం ఆర్డర్ ఇస్తేనే చేస్తారండి, షాపుల్లో అయితే దొరకదు. అంటే ఈవెన్ మనకి ఇనుపది చెత్త చాటలు తయారు చేస్తారు కదండి, అలాంటి వాళ్ళైతేనే తయారు చేస్తారంట. షాప్స్లో అయితే గిరకం అనేది మనకి దొరకదంట. ఇంకా సరే అని చెప్పేసి నాలాగా అందరూ పాపం వేసుకోవడానికైతే షాప్స్లో అడుగుతూ ఉంటారు కదా అని చెప్పి, సరే అలా కాదు, మనమైతే ఇంట్లో ఉండే వేస్ట్ బాటిల్స్తోనే ఏ బాటిల్తోనైనా సరే మనం ఎంత ఈజీగా వేసుకోవచ్చు అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. లాస్ట్ వీడియోలో ఏంటంటే నేను హోల్స్ ఎలా పెట్టుకున్నాను అనేది అయితే చూపించలేదన్నమాట. ఇప్పుడు నేను చూపించేది స్క్వేర్ షేప్ అనమాట. ఏ బాటిల్తోనైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఒక సర్కిల్, స్క్వేరు అలాంటిది ఏం లేదు. కంఫర్ట్, డెటాలు, బాదం పాలు, ఇగో మీరు అక్కడ కనిపిస్తుంది కదా, అది హనీ బాటిల్ అండి. హనీ బాటిల్, పిక్లీ డబ్బా, ఏ బాటిల్ ఉన్నా సరే మనము వాటికి ఇలా చక్కగా హోల్స్ చేసుకొని ముగ్గు వేసుకోవడానికైతే ఉపయోగపడుతుంది. అలాగే ఇప్పుడు చూస్తున్నారు కదా, దీనికి కూడా నేను హోల్స్ పెడతా. అంటే ఇది నేను చూపించాను కదా, ఇప్పుడు బ్లూ కలర్ మూతుంది, అది బాదం పాలు, అలాగే డెట్టాలు, పిక్లీ డబ్బా, ఇంకా ఇది మా పాప స్నాక్స్ డబ్బాకి ఇక్కడ హోల్స్ పెట్టుకున్నాను. అంటే కింద వైపు పెట్టుకోకూడదండి హోల్స్, సైడ్కి పెట్టుకోవాలన్నమాట. కింద అయితే అస్సలు పెట్టకూడదు అనమాట. ఇప్పుడు క్యాప్కి పెడతాను చూడండి. ఇంకా ఈ క్యాప్కి ఎలా అయితే పెడుతున్నానో బాదం పాల డబ్బాకి అలాగే పిక్లీ డబ్బాకి ఇలా మనం హోల్స్ అయితే చేసుకోవాలి. నేనైతే కొలతలంటూ ఏం పెట్టలేదండి, క్యాజువల్గా అలా పెట్టేసుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. చూసారు కదా, సేమ్ లెంత్ అనేది నాకు ఈక్వల్గా అర్థమైపోతుంది, అలా పెట్టేశాను. ఇంకా మనం ఇట్లా నిలువు కూడా పెట్టుకోవచ్చు అనమాట. అడ్డం అయితే పెట్టమాకండి, ఇప్పుడు డబ్బాకి కింద అడ్డం ఉంటుంది కదా, అటొద్దు. నిలువు సైడ్ అయితే పెట్టుకుంటే మనకి 5 కానీ 6 కానీ వస్తాయి అనమాట. అంటే మనకి బాటిల్ ఉన్న లెంత్ని బట్టి మనకి ఎక్కువ గీతలు అనేది వస్తుంది. ఇప్పుడు దీనికైతే ఒక 6 వచ్చాయండి. చూస్తున్నారు కదా, నేను కొంచెం గ్యాప్ ఇచ్చి అయితే పెట్టాను. ఇంకా ఇలా మనం హోల్స్ అయితే మంచిగా దీపం దగ్గర పెట్టుకొని సూది మనకి మిడిల్ సూది పెట్టుకోండి. పెద్ద సూది పెట్టుకోవడం వల్ల ఏంటంటే హోల్స్ అనేవి పెద్దగా ఉండిపోతుంది. విమ్ డబ్బాకు కూడా చూడండి, ఇది విమ్ బాక్స్ అనమాట. నేను సోప్ అయిపోయిన తర్వాత దానికి ఇట్లా సైడ్కి ఇటు పక్కకి హోల్స్ పెట్టుకున్నాను. మీరు నా లాస్ట్ వీడియోలో చూస్తే నేను ఈ డబ్బాలన్నిటికి కూడా ముగ్గు వేసి చూపించాను అనమాట. ఇంకా డెటాల్కి కూడా ఈ సైడ్కి పెట్టుకోవాలి. డెటాల్ డబ్బా పైన హోల్ పెట్టుకోవచ్చు, ఈ సైడ్ హోల్ పెట్టుకోవచ్చు. పైన సింగిల్ లైన్ పెట్టుకొని ఇటు సైడ్ వచ్చేసి ఎక్కువ లైన్స్ వచ్చేలా పెట్టుకోవచ్చు. ఇంకా బాదం పాల డెటాల్ డబ్బా కూడా ఇక్కడ ఎందుకు కట్ చేశానంటే డెటాల్ డబ్బాకి మనం ముగ్గు ఈజీగా వేసుకోవడానికి కుదిరిద్ది అని చెప్పేసి అయితే అక్కడ కట్ చేశాను. ఇంకా ఒక సిస్టర్ కూడా అడిగారని చెప్పాను కదా, తను అక్క మీరు అది ఎలా ప్రిపేర్ చేశారో చూపించండి మీరు స్ప్రైట్ డబ్బాని అని చెప్పేసి అని అన్నారు. సరే, ఇంకా మనము ఈ స్ప్రైట్ డబ్బాకి ఎన్ని హోల్స్ అయితే కావాలనుకుంటున్నామో అంత లెంత్లోనే ఇప్పుడు నేనైతే ఒక 5 పెడుతున్నానండి. అందువల్ల నేను ఆ 5 లైన్స్కి సరిపోను లెంత్ అయితే కట్ చేసుకున్నాను. నా దగ్గర అల్యూమినియం టేప్ అయితే ఉంది. అంటే మనకి సైడ్ కట్ చేసాం కదా, ఇంకా కట్ చేసిన దగ్గర నుంచి ముగ్గు అనేది పక్కకి రాకుండా అది అల్యూమినియం టేప్ అనేది అయితే వేసేసుకున్నాను. చాలా స్టిఫ్గా ఉంది. ఇంకేంటంటే ఈ స్ప్రైట్ బాటిల్ అనేది కొంచెం దగ్గరికి ముడుచుకొచ్చినట్టు ఉండకుండా ఏంటంటే మనకి చీపురు పుల్ల ఉంటుంది కదండి, అంటే కొబ్బరి చీపురి అంటాము, దాని పుల్ల అయితే కొంచెం నేను దానికి అట్లా అది పెట్టకపోయినా అవసరం లేదు, కానీ నేనైతే చూపిస్తున్నాను ఎందుకంటే కొంచెం వేసుకునే వాళ్ళకు కూడా స్టాండర్డ్గా ఉండాలి కదా అని చెప్పేసి అయితే. ఇంకా పైన అల్యూమినియం టేప్ ఏంటంటే లోపలికి ఫోల్డింగ్ కోసం నేను అలా ఎడ్జ్లు అయితే కట్ చేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా. ఇంకా దాన్ని అయితే ఆ స్టిక్కి అంటే కొబ్బరి పుల్లకి లోపలికి అది ఊడిపోకుండా అతికించాను. చూడండి ఇప్పుడు మనకు అది ఎటు పోదనమాట, స్టాండర్డ్గా ఉంటుంది. పైన ఎందుకు కట్ చేసామంటే మనకి ఈజీగా ముగ్గు తీసుకోవడానికి ఉండాలని చెప్పి. బాటిల్లో పోసుకొని కట్ చేయకుండా కూడా వేసుకోవచ్చు, కానీ స్ప్రైట్ డబ్బా పైన హోల్ అనేది కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి మనకి ఇబ్బంది అవుతుంది. అలా ఇబ్బంది పడకుండా ఏంటంటే ఇలా పైన కట్ చేసుకొని ఇట్లా టేప్ వేసుకొని కూడా మనం చాలా ఈజీగా వేసుకోవచ్చు అండి. ఇంకా ఇలా హోల్స్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. దీనికి నేను 5 హోల్స్ అయితే పెడుతున్నాను. ఇప్పుడు నేను తయారు చేసిన కోకోనట్ ఆయిల్ డబ్బా కావచ్చు, స్ప్రైట్ డబ్బా కావచ్చు, హనీ డబ్బా కావచ్చు, అలాగే స్నాక్స్ డబ్బా కావచ్చు, మనము గ్యాప్ తోటి అంటే లైన్స్కి లైన్స్కి మధ్యలో గ్యాప్ వచ్చేలా వేసుకోవచ్చు, గ్యాప్ రాకుండా కూడా వేసుకోవచ్చు. ఒక బాటిల్తోనే మనం గ్యాప్ వచ్చేలా గ్యాప్ రాకుండా కూడా వేసుకోవచ్చు. అవి కూడా ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. ఇట్లా ఇప్పుడు ఇవి కోకోనట్ ఆయిల్ డబ్బా సేమ్ లెంత్ అనమాట, రెండు ఒకటే సైజ్ అనమాట. ఒకటేమో కింద కట్ చేశాను చూడండి, ఒకటి పైన కట్ చేశాను.
ఇప్పుడు కింద కట్ చేసిన ఇది కూడా మనకు వేస్ట్ అయితే అవ్వదండి. చూసారు కదా, ఇది పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడు దీనికి ఇందాక కింద కట్ చేసిన క్యాప్ని ఇట్లా మనం క్యాప్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనం ఇందాక లైన్స్కి పెట్టుకున్నాం కదా హోల్స్, ఫస్ట్ పెట్టుకున్నాం కదా ఈ బాటిల్కే. ఇంకా మనం ఈజీగా ముగ్గు నింపుకోవచ్చు. అలాగే కట్ చేసిన దాన్ని క్యాప్ లాగా పెట్టుకొని చూడండి ఎంత సింపుల్గా వేస్తున్నాను. రాతి ముగ్గుని వాడండి, ఖచ్చితంగా పడుతుంది. చూడండి చాలా అంటే చాలా ఈజీ. ఇప్పుడు పైన కట్ చేశాను కదా, ఆ పైన కట్ చేసిన పక్కన పెట్టి ఇప్పుడు కింద కట్ చేసిన డబ్బా ఉంది కదా, అది చూడండి సింగిల్ లైన్ వేస్తున్నాను. ఏది వేస్ట్ కాదండి, అది కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. చూడండి క్యాప్ కూడా పెట్టేసుకోవచ్చు మనం, అంటే మనం ముగ్గు వేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉండడానికి. అలాగే చూడండి ఇది స్క్వేర్ షేప్లోది, ఇది కూడా చూడండి ఎంత సింపుల్గా వేస్తున్నాను. హోల్స్ అయితే పెట్టుకోవడం ఎలా అనేది మీకు అర్థమైనట్లుంది. హోల్స్ అయితే సైడ్కి పెట్టుకోండి, ఇప్పుడు కనిపిస్తుంది కదా సైడ్కి అటు పెట్టుకోండి, కింద వైపు మాత్రం పెట్టుకోమాకండి. ఇంకా ఇది స్ప్రైట్ డబ్బా కూడా చూపిస్తాను చూడండి ఎలా వేస్తాను. ఇంకా లోపల మనం ఇలా ముంచుకొని, అంటే ముగ్గు అలా తీసుకొని గిన్నెలోంచి అలా ఈజీగా చూడండి. ఇప్పుడు 5 లైన్లు కదండి, మధ్యలో దానికి ఏంటంటే మనం గ్యాప్ రావాలనుకున్నప్పుడు ఈ టేప్ని అనేదాన్ని మధ్యలో హోల్కి కవర్ చేసామనుకో, నేను మిస్టేక్లో పెట్టాను అనమాట, మిడిల్లో పెట్టకుండా పక్కకు పెట్టాను. ఇప్పుడు కరెక్ట్గా మిడిల్లో పెట్టాను చూడండి గ్యాప్ ఎట్లా వచ్చిందో. ఇలా గ్యాప్ తోటి ప్రతి బాటిల్కి గ్యాప్ తోటి మనము వేసుకోవచ్చు, గ్యాప్ లేకుండా కూడా వేసుకోవచ్చు అనమాట. చూడండి అదే స్ప్రైట్ డబ్బాతోటి గ్యాప్ తోటి వేసాను, గ్యాప్ లేకుండా వేసాను. ఇంకా ఈ బాటిల్ అన్నింటిని కూడా మనం గ్యాప్ తోటి గ్యాప్ లేకుండా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. మనము గిరక ముగ్గులు తెచ్చుకోవాలి అంటే మనకి దగ్గరలో ఉన్న షాప్స్లో అయితే దొరకవండి. ఎందుకంటే నేను ఇక్కడ మేము ఉండే దగ్గర షాపుల్లో చాలా షాపుల్లో అడిగి చూశాను, అది కేవలం ఆర్డర్ ఇచ్చి మాత్రమే చేయించుకోవాలంట. అందువల్ల మనకి అవి అన్ని షాపుల్లో అయితే దొరకవండి. అక్కడ తయారు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం అది అయితే తయారు చేయించుకోవాలి. అంత శ్రమ ఎందుకండి, ఇంట్లో ఉండే వేస్ట్ బాటిల్తోనే మనం సింపుల్గా ఇంట్లోంచి కదలకుండా ఒక 5 మినిట్స్లో మనము ఎన్ని గిరక ముగ్గులు అంటే అన్ని గిరక ముగ్గులు వేసుకునేలా బాటిల్స్ అయితే తయారు చేసుకోవచ్చు. 3 గీతలు, 5 గీతలు, 9 గీతలు, 11 గీతలు, మన ఇష్టం అండి. మనం ఎన్ని అంటే అన్ని తయారు చేసుకోవచ్చు ఇంట్లో. చక్కగా ఆ గిరకలు కొనకుండా ఇంట్లో ఉండే వేస్ట్ బాటిల్ తోటి మనం తయారు చేసుకునే వాటితోనే ఈజీగా మనం సంక్రాంతి ముగ్గులు, ధనుర్మాసం ముగ్గులు అయితే వేసుకోవచ్చు. చూడండి చాలా అంటే చాలా ఈజీగా అయితే మనము ఈ డబ్బాలతోటి ముగ్గులు అయితే వేసుకోవచ్చండి.
అలాగే అక్కడ coconut oil, Dettol single line కూడా మనము వేసుకోవడానికి యూజ్ అవుతాయి. చూడండి, నేను పైన హోల్ చేశాను, చూస్తున్నారు కదా. చాలా సింపుల్గా అయితే వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ అర్థమైనట్టుంది హోల్స్ ఎలా చేసుకోవాలో. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Bye friends.